Hi hi hello.
చూస్తున్నారా?
రోజు చూస్తాం, అది చూడకపోతే మాకు ఫుడ్డే పోదు.
ఎందుకు అంతా కనెక్ట్ అయిపోయారు?
అంటే ఇష్టం చాలా.
ఓకే, ఎవరు బాగా ఆడుతున్నారు హౌస్ లో?
ఎవరు బాగా ఆడుతున్నారు అంటే vishnu Priya.
Vishnu Priya అసలు ఆమె గేమే ఆడతలేదు అంటున్నారు అందరూ.
లేదు లేదు, ఆమె ఆడుతుంది, అందరికి నవ్వుతూ నవ్వుతూ కనిపిస్తుంది కానీ ఆమె గేమ్ ఆడుతుంది.
ఓకే, ఏ గేమ్ ఆడింది అంటారు ఇప్పటి వరకు?
చాలా ఉన్నాయి ఇంకా ఆడినాయి ఆమె చాలా. అంత ఆటో గేమ్ బాగుంది. ఆటోలో మొన్నటి వరకు వాళ్ళిద్దరు కలిసి అట్లా ఆడితే చాలా ఇష్టం.
అంటే ఇద్దరు కలిసి ఆడినందుక?
వాళ్ళిద్దరి కోసమే నేను చూస్తా బిగ్ బాస్.
ఓకే, ఇంకెవరు బాగా ఆడుతున్నారు హౌస్?
గేమ్ ఆడినట్లేదు, రొమాన్స్ చేసుకున్నట్టున్నారు.
ఏదో ఒకటి చేసుకుంటున్నారు కదా, వేరే వాళ్ళు అది కూడా చేసుకుంటాలే కదా, చేసుకుంటున్నారు కదా.
సో గౌతమ్ కృష్ణ గేమ్ ఎలా ఉంది?
గౌతమ్కి మాట్లాడడం రాదు మెయిన్, అందుకే ఆయన గేమ్ నాకు అంతగా అనిపించదు. మాట్లాడడానికి రాదు ఆయనకు సరిగ్గా, ఆయన స్టాండ్ తీసుకోవడం రాదు, అందుకే ఆయన అంత అంత అనిపించదు నాకు.
నిఖిల్?
నిఖిల్ సూపర్, నిఖిల్ కూడా బాగా ఆడతాడు కానీ అందరినీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటాడు, గేమ్ రాగానే ఆయన వేరేగా చేంజ్ అయిపోతాడు. కానీ అందరిలో నాకు విష్ణు ప్రియానే ఎక్కువ ఇష్టం.
గ్రూప్ గేమ్ ఆడుతున్నారు కదా.
ఆమె గ్రూప్ గేమ్ ఆడతాడు.
సో గ్రూప్ గేమ్ ఆడడం కరెక్టే అంటారా?
కాదు, ఎందుకు ఆడాలి గ్రూప్ గేమ్?
Vishnu Priya ఎలా ఆడుతుంది?
చాలా బాగా ఆడుతుంది. అవును ఆడుతుంది, ఆడనీయండి, ఏమైంది?
రొమాన్స్ ఆడుతుంది తప్ప ఏం ఆడలే అంటున్నారు.
మీరు ఆడతారా రొమాన్స్? మీరు ఆడలేరు కదా, ఆమెనా ఆడుతుంది, పబ్లిక్ లో ఆడుతుంది ఆమెనా, మీరు ఆడతారా?
అంత రొమాన్స్ అవసరం.
మనకి వాడు ఇప్పుడు నిఖిల్ ఉంటాడు, vishnu priya ఉంటది, పృథ్వీ ఉంటాడు, ఇంకా ఉండడు గౌతమ్ కాదు, ఈమె ప్రేరణ ఉంటది.
గౌతమ్
ప్రేరణ
గౌతమ్ గేమ్ ఎలా అనిపించింది?
బాగా నచ్చలేదు,
గౌతమ్ గౌతమ్ యష్మితో ఆడినట్టు అనిపించలేదా ఆట?
అనిపించలేదు. వాళ్ళు వీళ్ళలాగా ఆడలే కదా, అందుకే. పృథ్వీ విష్ణుప్రియ లాగా ఆడలే కదా, అందుకే నచ్చలేదు.
ఓకే, అంటే పృథ్వీ ఆడుతున్నా.
అంత డేర్ మీకు ఉండాలి కదా.
రోహిణి ఎలా ఆడుతుంది గేమ్?
రోహిణి అంత ఆడట్లేదు, ఏమి
Vishnu Priya ఎప్పుడైతే ఆమెని కామెంట్ చేస్తుందో అప్పటి నుంచి ఫైర్ తోటి ఆడుతుంది అనేసి అంటున్నారు.
ఏం ఆడట్లే ఆయన అప్పటికి.
పృథ్వీ ఎలా ఆడుతున్నాడు? పృథ్వీ ఆడుతుండా?
కంటిన్యూ గేమ్స్ ఆడి విన్
పృథ్వీ ఆడుతున్నాడు, చెప్పినా కదా నువ్వే ఇందాక, తెల్లార్లు అదే ఆడుతున్నాడు.
ఎవరితో?
అంటే ఇప్పుడు రోహిణి చేతిలో పృథ్వీ ఓడిపోవటాన్ని మీరు ఎలా చూస్తారు?
ఆ
మన శాండ్ గేమ్ లో
నిఖిల్ యష్మితో ఆడింది ఎలా అనిపించింది?
లేదు లేదు, అది కూడా ఏం బాగా అనిపించలేదు.
ఆమె మంచిగా ఆడలేదా?
ఓన్లీ పృథ్వీది వీడియో బాగుంది.
మా ఇద్దరిదే బాగుంది,
నిఖిల్ విష్ణుప్రియ ఆటనే బాగుంది.
ఇద్దరిదే బాగుంది. అంటే వాళ్ళు
విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
ఆడటం ఆడటం.
Vishnu Priya
Vishnu Priya అసలు అయ్యే ఛాన్స్ ఉందా ఆమె?
ఆమె గెలవకున్నా ఆమె గెలిచినట్టే అనుకుంటాను. మా మనసులో గెలిచేసింది చాలు. ఆమె గెలవకున్నా ఆమె ట్రోఫీ తీసుకోకపోయినా నబీల్ హైలైట్.
నబీల్ ఎలా ఆడుతున్నాడు? ట్రోల్ అయిపోతుంది.
నబీల్ అయినా vishnu priya అయినా గెలవాలని ఉంది. కాకపోతే ఫస్ట్ vishnu priya, తర్వాత నబీల్.
అంటే మొన్న నామినేషన్ లో గౌతమ్ అందరూ కలిసి టార్గెట్ చేయడం ఎలా చూస్తారు?
అంటే నిన్న అఖిల్ వచ్చి కూడా చెప్పిండు, నువ్వు ఆడడం నచ్చట్లేదు జనాలకి అన్నా కూడా నేను అట్లనే ఆడతా అంటది.
అవును, ఆమె ఆయన ఆడలేదు కదా అట్లాంటి ఆట, అందుకే ఆయనకు నచ్చట్లేదేమో. ఈమె ఆడినట్టు ఆయన ఆడలే కదా, అందుకే అంతే. Okay sir.
Thank you.